వన మహోత్సవంలో భాగంగా చందుర్తి పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో శనివారం దాదాపు రెండు వందల మొక్కలు నాటారు. వీటిలో పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఉన్నాయని, వాటి సంరక్షణ పూర్తి బాధ్యత పోలీస్ సిబ్బంది తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ శ్రీకాంత్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు వెనక పోయి వస్తే మొత్తం గ్రూప్ ఫోటో వస్తుంది. పెట్టేదే కరెక్ట్ మంచి. ఈరోజు మా rajannasiricilla జిల్లా S P Shri Akhil Mahajan I P S superintendent of police గారి ఆదేశాల మేరకు మా యొక్క సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క చందుర్తి పోలీస్ స్టేషన్లో మా సిబ్బంది, ఎస్ఐ సిబ్బందితో యుక్తంగా దాదాపు రెండు వందల పండ్ల మొక్కలు, అది పూల మొక్కలు నాటినాము. ఈ వన మహోత్సవంలో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభించినాము. అదేవిధంగా ఆ మొక్కల సంరక్షణ కూడా మాది, మా సిబ్బంది బాధ్యత. ఆ మొక్కలను కూడా అవి మరి ఎండిపోకుండా ఎప్పటికీ దాని సంరక్షణ చేయాల్సిందిగా వారికి ఆదేశించాను. మరి ఇటు కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బంది మరియు బయట వ్యక్తులు కూడా అందరు కూడా మా తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాను.